వచ్చిందని rythu bandhu, రుణమాఫీ?
rythu bandhu రాలేదు.
ఉమ్,
7,500 ఇస్తా అన్నాడు.
ఉమ్,
ఏ కేసీఆర్ 6,000 5,000 ఇచ్చిండు, నేను 7,500 ఇస్తా సంవత్సరానికి, 6 నెలలకి అన్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అది లేదు. మళ్ళా అది ఇస్తా ఇస్తా అనుకుంటా తర్వాత లేట్గా ఒక విడత కట్ చేసిండు.
ఉమ్, ఉమ్,
చేసి మళ్ళా రెండో విడతకు లాస్ట్కి వేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండో విడత కట్ అయింది. దాంతోపాటు రుణమాఫీ కొందరికి అయింది, కొందరికి కాలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది ఇంకోటి. మళ్ళా ఇప్పుడు ఒకటి నేను చెప్పిన హామీలు అన్నీ చేస్తా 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 అనుకుంటా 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 లాస్ట్కు ఏం చేసిండు, లాస్ట్కు మొన్న rythu bandhu వేసిండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వేస్తే ఏంది, కొందరికి వేసిండు, కొందరికి వేయలేదు.
ఉమ్.
కొందరికి పడ్డాయి, కొందరికి పడలే.
ఎట్లుంది మొత్తానికి గవర్నమెంట్ పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఘోరం ఉంది.
మరి కాంగ్రెస్ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, రేవంత్ రెడ్డి సీఎం, మన ముఖ్యమంత్రి అందరు మంచిగానే చేస్తున్నాం అనుకుంటా మాట్లాడుతున్నారు కదా.
చెప్తారు మరి వాళ్ళు, చెప్పరా?
ఉమ్, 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 ఉమ్.
చెప్తారు. చెప్పే మందమే, అంటే చేయట్లే, చెప్పే మందమే, చెప్పే మందమే చెప్తుర్రు, కానీ చేయట్లే.
ఎట్లా జనాలు మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డికి వస్తే ఓట్లు వేసేటట్టు ఉన్నారా?
ఇంకోటి ఇప్పుడు చెప్తున్నా కదా, ఏమైనా మళ్ళీ జనానికి నమ్మించే ప్రయత్నం చేస్తుండ్రు ఇప్పుడు, చేయట్లే.
కానీ చేయట్లేదు, పనులు చేయట్లేదు.
ఆహా, ఇప్పుడు ఏమైనా జనానికి నమ్మియాలి, నమ్మియాలి, జనానికి రప్పియాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే మళ్ళీ నేను చేస్తా,
లొంగపరుచుకోవాలి.
లొంగపరుచుకోవాలి, చేస్తా అనుకుంటా లొంగపరుచుకొని నేను తర్వాత నేను బాగుపడాలి అన్నట్టుగా నేను గడ్డ ఎక్కాలి.
ఉమ్, ఉమ్. మళ్ళీ గద్దెక్కాలి. ఉమ్,
అదే పరిస్థితి వీనికి ఉంది అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్. పోయిన గవర్నమెంట్ ఎట్లుండే రైతుల పరిస్థితి?
పోయిన గవర్నమెంట్ అంటే చెప్పిన మాట తప్పలేదు, చెప్పిన rythu bandhu తప్పలే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రతి ఇప్పుడు 2000 200 ఉన్నదానికి 2000 చేసిండు, పెంచిండు.
పెన్షన్. ఉమ్, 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 ఉమ్,
200 ఉండే మనకు, 2000 చేసిండు. 60 రూపాయలు ఉండే ఎన్టీ రామారావు ఉన్నప్పుడు.
ఉమ్,
ఆ తర్వాత వయసు ఉన్నప్పుడు 200 ఉండే, అవునా కదా?
ఉమ్, ఉమ్,
200 ఉన్నదానికి 2000 చేసిండు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఈ rythu bandhu పిలు rythu bandhu ప్రతి 6 నెలలకి
ఉమ్, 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 ఉమ్.
టింగ్ టింగ్ అని అందే. అంటే
ఇప్పుడు వేసిండు కానీ rythu bandhu మరి అందరికి వేసిండు కదా.
ఇప్పుడు అందరికీ వేయలే కదా, కొందరికి 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాల వరకు పడలేదంటారు కొందరు జనాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
2 ఎకరాలు, 3 ఎకరాలు అటువంటి వాళ్ళకు పడ్డాయి అంటుర్రు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు 10 ఎకరాల దాకా, 5 ఎకరాల దాకా అవి పడలేదు కొందరికి జనాలకని అంటుర్రు.
ఉమ్, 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 ఉమ్,
అది ఇప్పుడు కేసీఆర్ ఏం చేసిండు, చెప్పిండన్ని కరెక్ట్ చేసిండు, అవునా కదా?
ఉమ్, ఉమ్. మళ్ళీ ఇప్పుడు ఇంకొకసారి గెలిపిర్రి అంటుండే ఇప్పుడు రేవంత్ రెడ్డి.
మళ్ళీ అంటుండు కదా, ఇప్పుడు నాకు మళ్ళీ గెలిపిర్రి, నేను అన్నీ చేస్తా, చెప్పిన హామీలు అన్నీ చేస్తా.
ఆ, ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మొన్న ఇప్పుడు చెల్లెళ్ళ అది చూస్తున్నా, సోనియా ఏం చెప్తుంది, సోనియా అట రాహుల్ గాంధీ వీనికి రేవంత్ రెడ్డికి ఇప్పుడు రాహుల్ గాంధీ ఈయనకి తిడతాడు కదా రేవంత్ రెడ్డికి, నువ్వు ఎందుకు మాట ఇచ్చావు, నీకు నేను ఏదో ముందు పడాలని చెప్పి మేము చెప్తా అంటే నువ్వు పడ్డావు, సరే ఓకే, నువ్వు చెప్పిన హామీలు చేయాలి కదా అని చెప్పి కూడా అంటారు వీళ్ళు.
ఉమ్, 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 ఉమ్.
ఈ వీడేమంటాడు, ఏ సోనియమ్మ సోనియమ్మ అనుకుంటా జై జై అనుకుంటా వీడు విని ఏ అంటే ఇప్పుడు వీడు గెలిచే తప్ప జనాలకి చేసే వివాదం వీనికి ఏం లేదు, కనిపిస్తలేదు.
మళ్ళీ ఎవరికి గెలిపించేటట్టు ఉన్నారు జనాలు ఇప్పుడు?
ఇప్పుడా?
ఉమ్,
ఇప్పుడైతే మొత్తం టిఆర్ఎస్ కంప్లీట్ టిఆర్ఎస్.
కంప్లీట్. ఉమ్,
జనానికి మొత్తం ఆడోళ్ళు మొగోళ్ళు ఇప్పుడు ఏంది 2500 లేడీస్కి అన్నాడు, అది లేదు.
అవును. ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇంకోటి ఇప్పుడు ఫ్రీ బస్సు దేనికి పెట్టిండు, దేనికి సౌకర్యం చెప్పు.
ఉమ్, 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 ఉమ్,
ఒకటి సిటీలో ఉన్న వాళ్ళకు, ఇప్పుడు పల్లెటూరులో చాలామంది ఆడోళ్ళు, పల్లెటూరు రైతులు లేనిది వాడు ఎక్కడిది,
ఉమ్, ఉమ్,
వాడెక్కడోడు.
ఉమ్,
రైతులు బాగుంటేనే కదా వాడు బాగుండేది.
ఉమ్, ఉమ్,
రైతులు బాగుంటేనే కదా వాడు బాగుండేది. మరి రైతులకు ఫ్రీ బస్సు పెట్టడం చాలా ఘోరం, అది చాలా ఘోరం, అవునా కదా, చాలా ఘోరం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకోటి 2500 లేడీస్కి అది పింఛనే అనుకో, ఇక పింఛన్ ఇస్తామన్నాడు, అది ఇవ్వట్లే. ఈ బస్సు మాత్రం చాలా ఘోరం.
ఉమ్,
ఇది దేనికి చెప్పు, దేనికి ఉపయోగం?
ఉమ్,
ఈ ఉపయోగం దేనికి?
ఉమ్.
ఇది వానికే తప్ప ప్రజలకు కాదు.
ఎన్ని నిమిషాలు వచ్చింది? ఉమ్,
ఇది ప్రజలకు కాదు, ఇది వానికి ఉపయోగమే ఇది, అవునా కదా?
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఇప్పుడు గృహజ్యోతి పథకం అది లేదు.
ఉమ్, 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 ఉమ్. కాదే, ఇప్పుడు ప్రజల గురించి ఆలోచించిన నాయకుడు అంటే ఎవరి పేరు చెప్తావు? ఆలోచించలేదు అని నాయకుడు పేరు చెప్పాలంటే ఎవరి పేరు చెప్తావు?
కేసీఆర్.
కేసీఆర్.
కేసీఆర్ ప్రజల గురించి, రైతుల గురించి ఆలోచించిండు.
ఉమ్, ఉమ్,
ప్రజల చిన్న గరీబుల గురించి ప్రతి దానికి చాలా ఆలోచించిండు.
ఉమ్, ఉమ్,
ఎవరు? కేసీఆర్. ఇప్పుడు ఈయనే ఏమైనా కేసీఆర్ని తిట్టే తప్ప ప్రతి ఒక్క అసెంబ్లీలో, ప్రతి ఒక్క ధర్నాల, ప్రతి ఒక్క మీటింగ్లో పోయిన సభలో పోయిందనుకో, ఫస్ట్ మాట కేసీఆర్ని తిట్టడమే, వేరే మాట రాదు వీనికి.
ఉమ్, ఉమ్, ఉమ్. సభలలో. ఉమ్, ఉమ్.
వస్తుందా?
పరిపాలన చేతన కాదు.
పరిపాలన చేత కాదు, పరిపాలన చేసుకోవాలి అనేది చేత కాదు. కానీ ఏముంది, వీనికి తిట్టడమే వస్తుంది. ఫస్ట్ ఎక్కంగానే స్టేజీ ఎక్కంగానే ఏమంటాడు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు చంద్రశేఖర్ రావు కూడా అన్నాడు.
ఉమ్, ఉమ్, చంద్రశేఖర్.
చంద్రశేఖర్. ఇప్పుడు ఈయన ఇంత ముసలైన పాపం కేసీఆర్ ఆయనకు రారా పోరా అంటాడా? ఇప్పటికి దిగిపోయింది కూడా, అయినా కూడా ఈయనకి రారా పోరా అనడు. చాలా చిన్న వయసు ఈయనది. ఆయన వయసు ఎంత, ఈయన వయసు ఎంత? ఆయన అవును కూడా వీళ్ళు ఇప్పుడు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వీనికి ఒక మాట ఎప్పుడైనా అంటారా? అన్నారు. సభలాగా పోయేటప్పుడు వీనికి ఏం లేదు, సభలో ఎక్కంగానే, స్టేజీ ఎక్కంగానే ఫస్ట్ మాట కేసీఆర్ని తిట్టడమే.